హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు రుచికరమైన kajupaneercurry ఎలా చేయాలో చూద్దాము. మన mixed vegetable curry రోటీలో కానీ లేదంటే నాన్లో కానీ ఫ్రైడ్ రైస్లో కానీ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి వేడెక్కిన తర్వాత కొంచెం నూనె వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 స్పూన్లు నూనె వేశాను. నూనె వేడెక్కాక దానిలో యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే కొన్ని గసగసాలు, ఒక చిన్న జాజికాయ ముక్క వేసి వేయించాలి. ఇవి చిటపటలాడిన తర్వాత 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించాలి. అలాగే 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవాలి. వాటితో పాటు 3 కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇక్కడ మనం పండిన టమాటాలు తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 5 నుండి 6 జీడిపప్పులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. మనం ఇక్కడ మిక్సీ వేస్తున్నాం కాబట్టి ఇలా ముక్కలుగా వేసుకొని వేసుకోవచ్చు. ఇలా అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి మరో 2 నిమిషాలు వేయించాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఇలా కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు కొంచెం ఇలా ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని చల్లారిన ఉల్లిపాయ టమాటా మిశ్రమాన్ని వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద మరో కడాయి పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసి అందులో మనం జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. మనం వేసుకున్న జీడిపప్పు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేలా వేయించుకోవాలి. పన్నీర్ ముక్కలు కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా బౌల్లోకి తీసి రెడీగా పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి ఎండుమిర్చి ముక్కలు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకు చిటపట్లాడిన తర్వాత మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ అందులో వేసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే పసుపుతో పాటు ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. కారంతో పాటు సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను వేసిన సాల్ట్ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఒక గుప్పెడు బీన్స్ వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు పచ్చి బఠానీ కూడా వేసుకోవాలి. వాటితో పాటు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ కూడా వేసుకోవాలి. క్యారెట్ కూడా వేసుకున్న తర్వాత ఉడికించిన గోబీని కూడా వేసుకోవాలి. ఇక్కడ కాలీఫ్లవర్ని ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో ఒక 50% ఉడికించి తీసుకొని వేసుకున్నాను. అలా కూరగాయ ముక్కలు వేసుకున్న తర్వాత అందులో సరిపడా వాటర్ పోసి ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత ముందుగానే ఉడికించిన ఆలుగడ్డ ముక్కలు కూడా కొంచెం వేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా చూసామంటే ఆయిల్ పైకి వచ్చి అన్ని కూరగాయ ముక్కలన్నీ కుక్ అయిపోయాయి. ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అలాగే జీడిపప్పు కూడా వేసుకోవాలి. పన్నీరు జీడిపప్పు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఫైనల్గా జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి ఒక ముప్పావు స్పూన్ వేసుకోవాలి. అలాగే మిరియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అలాగే కసూరి మేతి కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అన్ని మసాలా పొడులన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఫైనల్గా గరం మసాలా కూడా కొంచెం వేసుకోవాలి. ఫైనల్గా ఒక 2 స్పూన్స్ క్రీమ్ వేసుకోవాలి. క్రీమ్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కాజు కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ మనకి చపాతీలో కానీ, లేదంటే బగారా రైస్ కానీ, లేదంటే రోటీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. కనుక మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటకాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.